హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలండి. ఇంకా ఆలస్యం చేయకుండా వరించే ప్రేమ 106లోకి వెళ్ళిపోదాం. ఒక్కసారిగా ఫేస్ మొత్తం అరచేతితో తుడుచుకుని వచ్చిన వాటర్ ఇలా ముందుకు చేత్తోనే జాడించి విసిరాడు అమర్. అప్పటి వరకు మేఘనా, స్వప్న ఎందుకలా బిహేవ్ చేశారు అనే ఆలోచనతో ముందుకు వస్తున్న శ్రవంతి ఒక్కసారిగా అమర్ విసిరిన వాటర్ మీద కాలు వేయడంతో జారి సరాసరి వచ్చి అమర్ని గుద్దుకుంది. ఆగండి ఆగండి, ఇక ఇద్దరు ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఈ లోకాన్నే మైమర్చిపోయారని డ్యూయట్లు మీ ఇష్టానికి ఊహించేసుకోకండే. ఎందుకంటారా? చెప్తా చెప్తా, అక్కడేం జరిగిందో వివరంగా చెప్తా. శ్రవంతి వచ్చి తన మీద పడటమే ఆలస్యం, టక్కున పట్టుకుని లటుక్కున ఆమె చుట్టూ చేతులు వేసి గాల్లో గిరగిరా తిప్పడానికి అమర్ ఏమీ అక్కడ ప్రిపేర్గా స్టడీ పొజిషన్లో లేడు కదా. పాపం అమర్ కూడా ఏదో ఆలోచనతో డల్గా వస్తున్నాడు. అందుకే పాపం శ్రవంతి ఊహించిన విధంగా తన మీదకు వచ్చి పడడంతో అదుపు తప్పిన అమర్ వెనక్కి తూలిపోయాడు. అక్కడ జరుగుతున్నదంతా ఒక్క క్షణం కూడా రెప్పవేయకుండా ఆసక్తిగా దూరంగా ఉండి చూస్తున్న మేఘనా, స్వప్న ఇద్దరు గట్టిగా రెండు చేతులతో చెవులు మూసుకుని కళ్ళు కూడా భయంతో క్లోజ్ చేసేసుకున్నారు. ఖచ్చితంగా ఈరోజు అమర్ శ్రవంతి ఇద్దరి తల పగలడం ఖాయం అనుకున్నారు. ఆల్మోస్ట్ నేలను గుద్దుకుని ఈరోజు నా గుండు కన్నం పడడం ఖాయంరా దేవుడా అని ఫిక్స్ అయిన అమర్ సడన్గా సగం గాల్లో తేలడంతో షాక్ అయి చూశాడు. అమర్ వెనకకి జారిపోకుండా తన బ్యాక్ అడ్డుగా పెట్టి జాగ్రత్తగా పైకి లేపిన విజయ్ని ఎలా అన్నట్లు సర్ప్రైజింగ్గా చూశాడు అమర్. వెంటనే విజయ్ నవ్వుతూ కుడి చెయ్యి పిడికిలిగా బిగించి గుండెపై చిన్నగా కొట్టుకుంటూ, a friend in need is a friend indeed, friendship రా మామా అని కాలర్ ఎగరేశాడు విజయ్. ఏడ్సావ్ అని ముందుకు తిరిగేసరికి అప్పటికే తన మీద వాలిపోతూ పట్టు తప్పి పక్కకు జారిపోతున్న శ్రవంతి కనిపించడంతో ఒక్క ఉదుటన ఆమె చేయి పట్టుకుని గిర్రున తిప్పాడు. అసలేం జరుగుతోందో అనేది అర్థమయ్యేలోగా ఒక సర్కిల్ గిర్రున తిరిగి తిన్నగా అమర్ కౌగిట్లో బందీగా మారిపోయింది శ్రవంతి. అప్పటికే విజయ్ నెమ్మదిగా మొబైల్లో వార్నింగ్ ఇవ్వడంతో స్టూడెంట్స్ అందరినీ రూమ్లోకి పంపించేసి హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు స్వప్న, మేఘనలు. తను అమర్కి అంత చేరుగా ఉన్నందుకు మనసు తహతహలాడుతున్నా, సంతోషం ఉక్కిరి బిక్కిరి చేస్తున్నా, కావాలనే లేని కోపం ముఖానికి పులుముకుని పాములా బుస కొడుతూ వెనక్కు జరగడానికి ప్రయత్నించింది మన శ్రవంతి బేబీ. కానీ అంతలోనే ఒక్క ఉదుటన వచ్చి అతని మీద పడింది. అనుకోని విధంగా శ్రవంతి వచ్చి మళ్ళీ మీద పడడంతో తనని తాను తమాయించుకుని ఆమెను గట్టిగా పట్టుకున్నాడు అమర్. సడన్గా అమర్ పెదవులు సున్నితమైన మీసకట్టు శ్రవంతి నుదుటికి తగలడంతో ఒక్కసారిగా కళ్ళు మూతలు పడ్డాయి ఆమెకి. అమర్ కూడా శ్రవంతి స్పర్శతో తనలో ఉన్న టెన్షన్స్ అన్నీ తొలగిపోయినట్లుగా ఫీల్ అవుతూ చేతులు ఇంకాస్త గట్టిగా బిగించి ఆమెను నుదిటిపై చేరిన అతని పెదవులను ఇంకాస్త గట్టిగా అదిమిపెట్టాడు. అప్పటికే అక్కడ జరగబోయే సీన్ ఊహించుకున్న మేఘన, స్వప్న అందరినీ క్లాస్ రూంలోకి పంపించి వాళ్ళిద్దరు మాత్రం సిగ్గుపడుతూ చూసి చూడనట్లుగా తలదించుకుని ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారు. చెలికాని సాన్నిహిత్యంలో ఎంత అలజడైనా చెరిగిపోవాల్సిందే కదా. చాలా రోజుల తర్వాత తన ప్రాణానికి ప్రాణమైన అమర్ అంత దగ్గరతనం ఆమెలో కొత్త ఎనర్జీని తెచ్చిపెట్టింది. ఇంకాస్త సమయం అలానే ఉండి ఉంటే ఆమె కూడా పరిసరాలను మర్చిపోయి ఆమె కౌగిలిలో అతడిని బందీగా మార్చేసి ఉండేది. కానీ సడన్గా శ్రవంతి అన్న పిలుపు, కాదు కాదు గంభీరమైన అరుపు వినిపించేసరికి అప్పటి వరకు ముడిపడుతున్న ఆమె చేతులు ఒక్కసారిగా విచ్చుకుని రెప్పపాటు కాలంలో దూరంగా జరిగిపోయింది. చల్లటి మంచు కురుస్తున్న సమయంలో వడగళ్ల వాన పడినట్లు ఉరుముతున్న ఆ గర్జనకు అమర్ కూడా ఈ లోకంలోకి వచ్చిన వాడిలా ఒక్కసారిగా తుళ్ళిపడ్డాడు. అప్పటి వరకు పాపం స్వర్గం అంచుల దాకా వెళ్ళాడుగా బాబు, అందుకే ఒక్కసారిగా అవాక్కయ్యాడు. శ్రవంతి ఏం చేస్తున్నావు అంటూ దగ్గరగా వచ్చిన అజీం కళ్ళల్లో నిప్పులు కురుస్తున్నాయి. తనకు ఇష్టమైన ఐస్ క్రీం నోటి వరకు వచ్చి నేలపాలు అయితే బేలమొహం వేసి బాధపడుతున్న చంటి పిల్లల అమాయకంగా కళ్ళు కొడుతూ భయంగా అతని వైపు చూసింది. ఇది కాలేజ్ అనుకుంటున్నారా లేకపోతే మీ ప్రైవేట్ స్పేస్ అనుకుంటున్నారా? అసలు ఏం చేస్తున్నారో ఇంగితం ఉందా అని చుట్టూ చూస్తూ అజీం అడిగే సమయానికి అతని గొంతు వింటూనే అటు విజయ్ వాష్రూంలోకి, ఇటు స్వప్న మేఘన క్లాస్ రూంలోకి జారుకున్నారు భయంగా. తమ ఏకాంతాన్ని పాడు చేసినందుకు అజీంపై పీకల వరకు కోపం వచ్చేసింది అమర్కి. వెంటనే కొట్టినట్టు సమాధానం చెప్పాలి అనుకున్నాడు. కానీ అప్పటికే దూరంగా జరుగుతున్న శ్రవంతి సడన్గా మళ్ళీ తన మీద పడబోతూ ఉంటే చేతులతోనే అడ్డుకున్నాడు. అది చూసి భరించలేక పళ్ళు ఏదో క్యారెట్ ముక్క కొరుకుతున్నట్లు పట్టా పట్టా కొరుకుతూ స్టాప్ it స్రవంతి అని గట్టిగా అరిచాడు అజీం. అప్పటికే భయంతో సగం కన్నీళ్లు జారిపోయాయి ఆమె కళ్ళ నుండి. అది చూసిన అమర్ తట్టుకోలేక అసలు ఏం జరుగుతోందో ముందు అబ్జర్వ్ చేసి తర్వాత కోపంగా అజీం వైపు చూశాడు. మన ఎదురుగా ఏం జరుగుతోందో అబ్జర్వ్ చేయకుండా, తెలుసుకోకుండా కోపాన్ని ఆవేశాన్ని ప్రదర్శించడం సరైన పద్ధతి కాదు మిస్టర్ అజీం సార్. అమర్ నొక్కి పెడుతూ ఒక్కొక్క మాట గట్టిగా మాట్లాడుతూ ఉంటే ఒక్క క్షణం కళ్ళు చిన్నవి చేసి కోపంగా అతని వైపు చూశాడు అజీం. మీ చూపులకి కోపానికి భయపడే రకం ఈ అమర్ కాదు. ముందు ఏం జరిగిందో కళ్ళు తెరిచి చూడండి అన్న అమర్ మాటలకు అప్పటి వరకు వాళ్ళిద్దరి మధ్య వచ్చిన క్లోజ్నెస్ని మాత్రమే అబ్జర్వ్ చేస్తున్న అజీం కళ్ళు కాస్త నిశితంగా పరిశీలించడం మొదలుపెట్టాయి. శ్రవంతి చైన్కి ఉండే లాకెట్ హుక్ అమర్ షర్ట్ బటన్కి ఇరుక్కోవడంతో తను దూరంగా వెళ్లాలనుకున్న ప్రతిసారి ఇంకాస్త దగ్గరగా వచ్చి అమర్పై పడుతోంది.
అప్పటికే కన్నీళ్లతో చూపు కూడా స్పష్టంగా కనిపించటం లేదు శ్రవంతికి. అతి కష్టం మీద తన లాకెట్ విడిపించుకోవడానికి ప్రయత్నిస్తోంది. కానీ మసకగా కన్నీళ్లు నింపేసిన కళ్ళు ఆమెకు ఆ అవకాశం ఇవ్వటమే లేదు. చిన్నగా చేతులతో తన లాకెట్ని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తున్న శ్రవంతి వైపు చూస్తే అమర్కి పాపం చాలా బాధగా అనిపించింది. ఆ సమయంలో అతను ఉన్నది కాలేజ్ కాకుండా వేరొక ప్లేస్ అయ్యుంటే, అజీం తనకి టీచర్గా కాకుండా ఉండి ఉంటే ఖచ్చితంగా అతని ముఖం పచ్చడిగా మారి ఉండేది అనుకున్నాడు అమర్ మనసులో. అప్పటికే అజీం గట్టి మాటలతో అక్కడ ఏం జరుగుతుందోనని ఆందోళనగా బయటకు వచ్చారు కొంతమంది స్టాఫ్. వాళ్ళని చూస్తూనే అజీం ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా శ్రవంతి చేతులు పక్కకు నెట్టి లాకెట్ గట్టిగా విడిపించడానికి ప్రయత్నించాడు. దాంతో అమర్ షర్ట్ బటన్ ఊడి బయటకు వచ్చేసింది. కోపంగా అజీం మీద తిరగబడబోయిన అమర్ అప్పటికే అక్కడకు వచ్చిన స్టాఫ్ని చూసి తనని తాను కంట్రోల్ చేసుకుంటూ దూరంగా జరిగి షర్ట్ విదిలించుకుని కాల్ చేసేలాంటి చూపులతో అజీం వైపు చూసి అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోయాడు. శ్రవంతి కూడా తలదించుకుని తన క్యాబిన్కి వెళ్ళిపోయింది. నిప్పులు తొక్కిన కోతికి మల్లె చిందులు వేస్తూ అజీం స్టాఫ్ రూమ్లో పళ్ళు నూరుతూ కోపంగా అటూ ఇటూ తిరుగుతున్నాడు. అప్పటికే స్టాఫ్ అజీం మీద ఉన్న భయంతో మౌనంగా ఉన్నట్లు నటిస్తున్నా ఒకరితో ఒకరి విషయం గురించి చర్చించుకోవడం, చెవులు కొరుక్కోవడం ఒక కంట గమనిస్తూనే ఉన్నాడు అజీం కూడా. అలా ఎవరికి వాళ్ళు శ్రవంతి అమర్ మధ్య జరిగిన సన్నివేశాన్ని ఊహించుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే అతని కొళ్ళంతా కంపరంగా అనిపించింది. అది నిజమా అబద్ధమా అన్నది పక్కన పెడితే వాళ్ళ మాటలెందుకో అతనికి సహించలేకపోయాడు. అమర్, ఇదంతా నువ్వు కావాలనే ప్లాన్ చేసావు కదా? అది తెలుసుకోలేనంత పిచ్చివాడినైతే నేను కాదు. మీ అల్లరి పనులకు ఎలా చెక్ పెట్టాలో నాకు బాగా తెలుసు. ఎలా అయినా శ్రవంతిని నీ వైపు తిప్పుకోవాలని, తనకి గతాన్ని గుర్తు చేయాలని ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నావు కదరా. చెప్తా, నీ సంగతి త్వరలోనే చెప్తా అనుకున్నాడు మనసులో దృఢంగా. ఇదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా, చిలికి చిలికి గాలివానైనట్లు ఈ చిన్న గొడవ ఎంతవరకు దారితీస్తుందో ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేయండి. లైక్స్ అండ్ కామెంట్స్ మాత్రం మర్చిపోవద్దు. మరొకసారి happy Diwali to one and all. బాగా ఎంజాయ్ చేయండి, సేఫ్గా దివాళీ సెలబ్రేట్ చేసుకోండి. మీ నివేదిత ఆదిత్య.